Ramayana భారత భాగవతముల యందు ఎవరు కర్తయో ఆయన కూడా అందులో ఒక వ్యక్తిగా ఉంటాడు. పాత్ర అన్న మాట వాడకూడదు. పాత్ర అని ఎప్పుడంటారంటే అది కల్పింపబడిన సాహిత్యం అయితే. కృతకంగా ఎవరో కథ వ్రాశాడు అనుకోండి, ఆ కథ కల్పింపబడిన కథ. కల్పింపబడిన కథలో ఎవరో కథానాయకుడు, కథానాయకి, ప్రతినాయకుడు ఉన్నారనుకోండి, వాళ్ళని పాత్రలు అంటారు. ఎందుకంటే వాళ్ళు యథార్థముగా ఉన్నవాళ్ళు కారు. కానీ పౌరాణిక వాంగ్మయం ఇతిహాసముల యందు చెప్పబడినటువంటి వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళని పాత్రలని పిలవకూడదు. కృష్ణుడు పాత్ర, రాముడు పాత్ర అనకూడదు. అలా అంటే అది కల్పింపబడినది అని, అది యథార్థమే. అందుకే రామాయణం రచించేటప్పుడు వాల్మీకి రామాయణం రచన చేసిన కేవల కవిగా ఉండరు. వాల్మీకి మహర్షి రామాయణ కథలో ఒక వ్యక్తి. అందుకే సీతాదేవిని ఎవరి ఆశ్రమంలో దిగబెట్టారు అంటే వాల్మీకి మహర్షి ఆశ్రమంలోనే దిగబెట్టారు. వాల్మీకి మహర్షి కూడా రామాయణంలో ఒక వ్యక్తి. మహాభారతం వ్యాసుడు కర్త అయితే వ్యాసుడు మహాభారతాన్ని కేవలం రచన చేసి ఊరుకోవడం కాదు, మహాభారతంలో ఎన్నో చోట్ల ప్రముఖమైనటువంటి స్థానాన్ని వ్యాస మహర్షి పోషించారు. అసలు భరతవంశం నిలబడడానికి ఆయన ప్రధానమైన కారకుడయ్యాడు. అందుకే కాల్పనిక వాంగ్మయము కానిది, యథార్థమైనది జరిగిన దానిని ఇతిహాసం అని పిలుస్తారు. ఈ ఇతిహాసముల యందు మళ్ళీ కావ్యము అని ఒకటి ఉంటుంది. కావ్యము అంటే ప్రియుడు ప్రియురాలితో ఎంత అనునయంగా మాట్లాడతాడో అంత మధుర మధురమైనటువంటి సంభాషణలతో కూడుకున్నదై అటువంటి వాక్కులతో నిండినదైతే దాన్ని కావ్యము అని పిలుస్తారు. అందుకే అలా ఎప్పుడైనా మాట్లాడితే ఆయన కావ్య భాషను ఉపయోగించారండి అంటారు. కావ్య భాషను ఉపయోగించారు అంటే పరమ అనునయంగా మాట్లాడారు అని. మిత్రవాక్యము అని ఒక స్నేహితుడు ప్రమాదంలో పడిపోకూడదు అని వేరొక స్నేహితుడు మాట్లాడితే ఎలా ఉంటుందో, స్నేహితుడన్నమాట కూడా తక్కువ స్థాయి, మిత్రుడే. మితము నుండి రుతమునకు తీసుకెళ్ళగలిగినటువంటి మిత్రుడు వేరొక మిత్రుడి యొక్క సంక్షేమాన్ని కాంక్షించి మాట్లాడితే ఎలా ఉంటుందో అటువంటి వాక్కుని మిత్రవాక్కు అంటారు. ఆ మిత్రవాక్కుతో కూడుకున్నది పురాణం. రాజశాసనం ఎలా ఉంటుందో అలా అనునయించి మాట్లాడడం, మిత్రుల్లా మాట్లాడడం ఉండదు. రాజు శాసనం చేస్తే ఎలా ఉంటుందో అలా శాసించి మాట్లాడేది వేదం. సత్యం వద ధర్మం చర, ఈ రెండే. అసలు మీరు యథార్థమైనటువంటి ఆలోచన చేస్తే సమస్త వాంగ్మయము యొక్క సారము ఈ రెండు మాటలే. సత్యం వద ధర్మం చర, సత్యమును పలుకు, ధర్మమును అనుష్ఠించు.
ఇక ఎక్కడ ఎప్పుడు ఎవరు చెప్పనివ్వండి, ఈ రెండు మాటలను దాటి చెప్పగలిగిన వాళ్ళు ఇంకొండరు. అదే సనాతన ధర్మము యొక్క గొప్పతనం. ఎవరు చెప్పనివ్వండి లోకంలో, తర్వాత వచ్చినటువంటి ఎన్ని మతాలు రానివ్వండి, ఎవరు చెప్పనివ్వండి, సత్యం వద ధర్మం చరా కన్నా దాటి మేము కొత్తగా ఓ గొప్ప విషయం చెప్తాం అని చెప్పడానికి ఉండదు. ఇంకా ఈ రెండిటినీ చెప్పినది ఎవరు అంటే సనాతన ధర్మమే. అందుకే ధర్మము అన్న మాట ప్రాణప్రదం. ఆ ధర్మము అన్న మాట అసలు చాలా విశ్వాసముల యందు లేనే లేదు. అందుకే ఇంగ్లీష్ భాషలో మీకు ధర్మము అన్న మాటకి తుల్యమైన మాట కనపడదు. కనపడక వాళ్ళు ఎప్పుడైనా ధర్మ అధర్మ అని రెండు మాటలు వాడవలసి వస్తే ఇంగ్లీష్లో వాటిని ధర్మ అధర్మ అనే రాస్తారు, DHARMA అని రాస్తారు తప్ప ధర్మము అన్న మాటకి తుల్యమైన మాట వాళ్ళకి అసలు లేనే లేదు ఇంగ్లీష్ భాషలో. అంటే అసలు ధర్మం అన్న మాట ఒకటి లేదు వాళ్ళకి. ఇక ధర్మ ప్రచారం ఏమిటి? ధర్మమన్న మాట ఉన్నది ఎవరికి అంటే ఒక్క సనాతన ధర్మమునకే ఉంది. ఆ సనాతన ధర్మం ఒక్కటే ధర్మాన్ని మాట్లాడగలదు, ఆ ధర్మాన్ని అనుష్ఠింప చెయ్యగలదు.